హాయ్ అండి, నేను మీ సుప్రీత. ఈరోజు మంచి కేక్ రెసిపీ చూద్దామండి. చాలా టేస్టీగా చాలా యమ్మీగా ఉంటుంది. పిల్లలు కూడా ఈజీగా ట్రై చేయొచ్చండి రెసిపీ. చ అసలు కేక్ రెసిపీ మనం బయట తినేదానికంటే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మస్ట్ ట్రై రెసిపీ అండి, ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా అయితే ఒక కప్ ఆయిల్ తీసుకోవాలి. ఈ కప్ ఆయిల్ హీట్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇది డార్క్ కాంపౌండ్, దీన్ని బార్స్గా దొరుకుతుంది ఇది. ఇలా ఒక కప్పు డార్క్ కాంపౌండ్ సన్నగా చాప్ చేసి పెట్టుకోవాలండి. ఇది ఈజీగా దొరుకుతుంది సూపర్ మార్కెట్లో. అలాగా చాప్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక హీట్ చేసి పెట్టుకున్న వన్ కప్ ఆయిల్ ఉంది కదా, అది తీసుకోవాలండి ఒక బౌల్లోకి తీసుకొని. అలాగే మనం ఇందాక చాప్ చేసి పెట్టుకున్నాం కదా డార్క్ చాక్లెట్, అది కూడా వేసుకోవాలండి. ఎందుకంటే చాక్లెట్ మెల్ట్ అవ్వడానికి మామూలుగా మెల్ట్ చేస్తే బర్న్ అయిపోతుంది. ఇలా ఆయిల్ హీట్ చేసి దీంట్లో మెల్ట్ చేస్తే ఈజీగా మెల్ట్ అయిపోతుందండి. ఇప్పుడు ఏదైనా ఒకటి స్పూన్ తీసుకొని, ఒకటి గంట ఏదైనా తీసుకొని దాన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. రెండు ఆయిల్ డార్క్ కాంపౌండ్ బాగా కలిసేలాగా బెలూన్ విస్కర్తో బాగా కలుపుకోవాలండి. కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఎగ్ ఎగ్స్ చెక్ చేసుకొని ఒకసారి ఎగ్ ఒక ఫోర్ ఎగ్స్ తీసుకోవాలండి. ఇక్కడ ఫ్రిడ్జ్లో పెట్టినవి కాదు, బయట ఉండేటివే ఎగ్స్. నార్మల్ రూమ్ టెంపరేచర్లో ఉండే ఎగ్స్ తీసుకోవాలండి. తీసుకొని ఫోర్ ఎగ్స్ ఎగ్స్ తీసుకొని ఈ ఫోర్ ఎగ్స్ని బాగా బీటర్ సహాయంతో బీట్ చేసుకోవాలి. బీటర్ హెల్ప్తో బీట్ బీట్ చేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర బీటర్ లేకపోతే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఏమంటే బీటర్తో కొంచెం బాగా వస్తుందండి కేక్. బీట్ చేసుకోవాలి. ఒక పది నిమిషాలు బీట్ చేసుకోవాలండి. ఆ ఎగ్ యోక్ అవంతా బాగా బీట్ అయ్యేలాగా బీట్ చేసుకున్న తర్వాత ఇందులో షుగర్ అండి, క్యాస్టర్ షుగర్ అంటారు మామూలుగా. షుగర్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట, అంతే. నార్మల్ మన ఇంట్లో ఉండే షుగర్నే మిక్సీ పట్టి దీంట్లో టూ కప్స్ షుగర్ వేసుకోవాలండి. ఇందాక మనం ఆయిల్ ఆయిల్ తీసుకున్నాం కదా, అదే కప్పు మెజర్మెంట్తో టూ కప్స్ షుగర్ తీసుకోవాలి. షుగర్ వేసుకొని ఇందులో మళ్ళీ బీట్ చేసుకోవాలండి నిదానంగా. షుగర్ పైకి చిట్టకుండా నిదానంగా బీట్ చేసుకోవాలి. ఆ షుగరు ఆ ఎగ్ అంతా బాగా కలిసిపోయేలాగా బీట్ చేసేసుకోవాలి. బీట్ చేసి దీన్ని కొంచెం పక్కన పెట్టేసుకోవాలండి బీటర్ని. ఇప్పుడు ఇందులో మనం ఇందాక ఆయిల్ ఆయిల్లో డార్క్ కాంపౌండ్ వేసాం కదా, మిస్ అది ఈ దీంట్లో వేసేసుకోవాలి. వేసి ఇంకా మొత్తం వేసేయాలి నీట్గా. వేసిన తర్వాత మళ్ళీ బీటర్తో బీట్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ బీటర్తో బీట్ చేసుకోవాలి. మనం బీట్ చేస్తుంటే ఆ చాక్లెటీ మిశ్రమం మొత్తం అంతా కలిసిపోతుంది. మంచిగా చాక్లెటీ కలర్ అంతా వచ్చేస్తుందండి ఈ బ్యాటర్ మొత్తము వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ బీట్ చేసిన తర్వాత అంతా కలిసిపోయిన తర్వాత ఇంకా మనకు బీటర్తో అవసరం లేదండి, బీటర్ పక్కన పెట్టేసేయచ్చు. బీటర్ పక్కన పెట్టేసి ఇక్కడ మైదా తీసుకున్నానండి. సేమ్ వన్ కప్పు తీసుకున్నా, అదే కప్తో వన్ కప్ మైదా తీసుకున్నా. తీసుకున్నాక ఏదైనా ఒకటి ఇలాంటిది జాలి పిండిని జల్లించుకోవాలండి మనము. మైదా వేసుకొని ఇందులోనే ఒక ముక్కాలు కప్పు అంటే three by fourth cup cocoa powder వేసుకోవాలి. కోకో పౌడర్ వేసుకొని జల్లించుకోవాలి. పిండిని జల్లించుకుంటే అందులో ఏమైనా డస్ట్ ఉన్నా ఏవైనా పిండి ఉంటలా ఉన్నా కానీ కలిసిపోతుందండి నీట్గా, బాగా కలుసుకుంటుంది కింద మిశ్రమంలో. జల్లించుకున్న తర్వాత ఇందులో కొంచెం ఒక చిన్న పించ్ ఆఫ్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. యాక్చువల్లీ బ్రౌనీలో బేకింగ్ పౌడర్ వేసుకోరు, ఏమంటే కొంచెం కేక్ మాదిరి తెలుస్తూ ఉంటే బాగుంటుంది అంటే వేసుకోవాలండి. మీ ఇష్టం, ఆప్షనల్. మీకు బేకింగ్ పౌడర్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. ఇప్పుడు ఈ బెలూన్ విస్కర్తో బాగా కలిపేసుకోవాలి మొత్తము ఆ బ్యాటర్లో ఇంకంతా కలిసిపోయేలాగా మంచిగా బాగా కలుపుకోవాలండి. ఇంకా నీట్గా అంతా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం ముందే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇది seven inch seven by seven inch square tin అండి. ఇందులో నేను పార్చ్మెంట్ పేపర్ వేసి ఆయిల్ వేసి గ్రీస్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. మనం అంతా కలిపిన మిశ్రమం ఉంది కదా, అంతా కలిపి పెట్టింది అది ఇంకా కేక్ బ్యాటర్ మొత్తం వేసేయాలి. ఇందులో వేసేసి అంత బాగా స్ప్రెడ్ చేయాలండి. స్ప్రెడ్ చేసుకొని నీట్గా ఇంకా కేక్ మిశ్రమం అంతా నీట్గా వేసేయాలి. బౌల్ కత్తుకుంది అంతా నీట్గా వేసిన తర్వాత వేసిన తర్వాత ఈ బౌల్ని కొంచెం ఈ కేక్ టిన్ని కొంచెం ట్యాప్ చేసుకోవాలి. ఏమన్నా ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉన్నా కానీ వెళ్ళిపోతాయి. మనకు కావాలంటే టూత్ పిక్తో ఇలా ఒకసారి కదిపిస్తే కూడా ఎయిర్ బబుల్స్ ఏమన్నా ఉంటే వెళ్ళిపోతాయండి.
ఇందాక మనం ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఫస్ట్లోనే ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలన్నమాట. బౌల్లో ఏదైనా ఒక స్టాండ్ పెట్టేసి దా ఒక హాఫ్ అన్ అవర్ ఫ్లేమ్ పెట్టి దాంట్లో ఇది పెట్టేసే పెట్టేసేయాలి. మనం హ్యాండ్స్కి టచ్ అవ్వకుండా పెట్టాలండి నిదానంగా, ఎందుకంటే బౌల్ ఆల్రెడీ హీట్లో ఉంటుంది కదా, కాలుతుంది లేకపోతే. ఇలా ఒక వన్ అవర్ వదిలేయాలండి. వన్ అవర్ తర్వాత తీసి చూస్తే ఇలా టూత్ పిక్కి ఏం అంటుకోకుండా వచ్చిందంటే ఇంకా మన కేక్ రెడీ అయినట్లే. ఇంకా కేక్ కేక్ అయినట్లే అండి, తీసుకోవచ్చు కిందికి. ఇంకా కేక్ని ఎప్పుడైనా పూర్తి చల్లనివ్వాలండి. బ్రౌనీని ఒక వన్ అవర్ వదిలేసేయాలి. వన్ అవర్ వదిలేసిన తర్వాతే డిమోల్డ్ చేసుకోవాలి. మనం పైకి ఎక్స్ట్రా పేపర్ వేసుకున్నాం కాబట్టి పైనుంచి ఈజీగా తీసేసుకోవచ్చు బ్రౌనీని. చల్లగా పూర్తి చల్లగా అయిపోయిన తర్వాతే డిమోల్డ్ చేసుకోవాలి, కేక్ లాగా కాదు ఇది. అంతే అండి, చాలా యమ్మీగా చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. పిల్లలకి ఈ సంక్రాంతి హాలిడేస్లో పిల్లలకి చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి కేక్ చేసి పెడితే మనం ఇదే కేక్ బయట కొనాలంటే చాలా కాస్ట్ అవుతుంది, అలా అని క్వాలిటీ కూడా అంత మంచిగా ఉండదండి. మనమైతే మన చేతులతో ఇష్టంగా మనం చేసి పెడతాం కాబట్టి పిల్లలకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది, మనకు కూడా ఒక సాటిస్ఫాక్షన్. చాలా బాగుంటుందండి. ఒకసారి కేక్ చేసి ట్రై చేయండి రెసిపీ. ఇలా కొంచెం షుగర్తో డస్కింగ్ పైన చేస్తే కొంచెం చూడ్డానికి అట్రాక్టివ్గా చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.